అధికార వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో గుబులు పుట్టిస్తోంది. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చిన అధిష్టానం తాజాగా మరికొందరిని తాడేపల్లి పిలిచి మరీ భవిష్యత్తుపై స్పష్టత ఇస్తోంది. గడిచిన 2 రోజులుగా 20 మందికి పైగా నేతలు సీఎం జగన్తో సమావేశమయ్యారు. సర్వేల ఆధారంగా కొందరికి టికెట్ ఇవ్వడానికి నిరాకరిస్తోంది పార్టీ, మరికొందరికి స్థానచలనం తప్పడం లేదు. తాజాగా మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను రాజమండ్రి ఎంపీగా బరిలో దింపాలని నిర్ణయించారు సీఎం జగన్.
సిట్టింగులు మారుస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మనసులో వారు లేరని కాదు, పోటీ చేయటమే రాజకీయం కాదు. రాజకీయాలు అనేక పదవులు వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నమ్మకం ఉన్నట్లయితే సిట్టింగ్కి ఎందుకు మార్చాల్సి వచ్చిందనేటువంటిది కూడా వారు వివరిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కొంత వ్యతిరేకత రావచ్చు, లేదా వీరి పెర్ఫార్మెన్స్ని వారికి నచ్చకపోవచ్చు. వీరు పెర్ఫార్మ్ చేశారు, పెర్ఫార్మ్ చేయలేదు నేను అన్నా.
175 సీట్లు గెలవటం ఎలాగా అనే వ్యూహంతోనే ముందుకు వెళుతున్నాం. ఫలితాలు కూడా మీరు ఎన్నికల తర్వాత చూస్తారు. ఈ మార్పు ఆ మార్పు జరిగింది, వాళ్ళ అసంతృప్తి వీళ్ళ అసంతృప్తి ఇవేవి ఉండవు. ఖచ్చితంగా మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతున్నారు.
వైసీపీకి ఓటమి భయం పట్టుకుందని అందుకే ఎమ్మెల్యేలు మారుస్తున్నారంటున్నాయి విపక్షాలు. ఎంతమందిని మార్చినా వైసీపీ అధికారంలోకి రాదంటోంది టీడీపీ. వ్యతిరేకత ఎమ్మెల్యేలపై కాదని సీఎం జగన్ పట్ల జనాలు విసిగిపోయారంటోంది తెలుగుదేశం పార్టీ.
100 రోజుల ముందుగానే ఓటమి ఒప్పుకొని జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ప్రక్షాళనకి పాటుపడతా ఉన్నాడు. అది ప్రక్షాళన కాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి వీఆర్ఎస్ ఇస్తూ ఉన్నాడు. ప్రజల నుంచి కూడా వాళ్ళు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. 151 నియోజకవర్గాల్లో మార్చిన కొత్త అభ్యర్థులు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో ఈ ప్రజలు లేరు.
తమకు టికెట్లు రావంటూ కొందరు ప్రచారం చేస్తూ ఆనందపడుతున్నారని, తమకు అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా జగనన్న సైనికుల్లా ఉంటామన్నారు మంత్రి రోజా.
ఎవరికి ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు. నేనైతే జగనన్న సైనికురాల్ని, జగనన్న కోసం నా ప్రాణమైనా ఇస్తాను. అనేక సందర్భాల్లో చెప్పని రాసి పెట్టుకోండి. మా పార్టీలో ప్రజలకు ఎంత ప్రేమ ఉందో జగనన్న మీద అంతకి రెట్టించిన ప్రేమ మా అందరికీ ఉంది. మేమందరం కూడా జగనన్న పార్టీ పెట్టక ముందు నుంచి ఉన్నాం. మేము అలగటాలో కోపపడటాలో ఏమీ ఉండదు.
Why not 175 అంటోన్న అధికార పార్టీ కీలక నియోజకవర్గాల్లో కూడా మార్పులకు సిద్ధమవుతోంది. కొత్త ప్రయోగాలతో గెలిపే లక్ష్యంగా తాడేపల్లిలో మంత్రాంగం జరుగుతోంది. భారీ మార్పులతో అధికారం మళ్లీ దక్కుతుందా లేక బూమరాంగ్ అవుతుందా?